రండి, ఈ సమయంలో మనం లేచి నిలవబడి ఒక పాట పాడుతూ మన అర్పణ ప్రభు కల్పిద్దాం. రండి, పాట సంఖ్య రెండు వందల ఇరవై ఐదో పాట పాడదాం. రెండు వందల ఇరవై మూడు మరొక సంఖ్య, రెండు వందల ఇరవై ఐదు, రెండు వందల ఇరవై మూడు. కృపాతిశయములు ఓ నా యెహోవా నిత్యము కీర్తింతును. కృపాతిశయములు ఓ నా యెహోవా నిత్యమున్ కీర్తింతును. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసెదను. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసెదను. యెహోవా వాక్కు దర్శనమందు అబ్రమునకు వచ్చెను. యెహోవా వాక్కు మందు అబ్రమునకు వచ్చెను. అబ్రమా భయ పడకు, అబ్రమా భయ పడకు, నీ కేడెమును బహుమానమునే నైయున్నాన నేను. నీ కేడెమును బహుమానమునే నైయున్నాన నేను. కృపాతిశయములు ఓ నా యెహోవా నిత్యమున్ కీర్తింతును. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసెదను. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసెదను. నా నిబంధనన్ ఏ నాటికిన్ రద్దు పరచ ననే పల్కెన్. నా నిబంధనన్ ఏ నాటికిన్ రద్దు పరచ నని పల్కెన్. మార్చవు నీ మాటను, మార్చవు నీ మాటను
నీవులతో
పలికిన దానిని దృఢము చేతు. నీ పెదవులతో పలికిన
దానిని దృఢము
చేతు. కృపాతిశయములు ఓ నా యెహోవా నిత్యమున్ కీర్తించెదన్. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసేదను. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసేదను.
సేదను.
యెహోవా నీ కృప కార్యములన్నీయు వీనుల విందుగా నొప్పుచుండే. యెహోవా నీ కృప కార్యములన్నీయు వీనుల విందుగా నొప్పుచుండే. శ్లాఘింతును మన సారగన్, శ్లాఘింతును మన సారగన్. హల్లెలూయా స్తోత్రములతో కీర్తింతు నిత్యము. హల్లెలూయా స్తోత్రములతో కీర్తింతు నిత్యము. కృపాతిశయములు ఓ నా యెహోవా కీర్తింతును. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసేదను. తరతరములకు నీ విశ్వాసత తెలియజేసేదను. కూర్చుందాం రండి, చివరి ప్రార్థన చేస్తుందా ఎబినేజర్ అన్నదా. గమనించండి, ఇంకొక ప్రకటన కూడా ఉంది. అంటే మందిరంలో బండలు కూడా వేయాల, బండల కొరకు కూడా ప్రార్థన చేద్దాం. కాబట్టి ఇవన్నీ అంటే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ప్రభు ఆయన మహిమలో తీర్చినట్లు మనం ప్రార్థన చేద్దాం. దేవుడే సహాయకుడు, ప్రభు సహాయం చేస్తాడు. వీటి కొరకు కూడా ప్రార్థన చేయండి మీరు.
పరలోకమందున్న మా తండ్రి యేసుక్రీస్తు ప్రభ, మీకు స్తోత్రములు. మీ ఆత్మ ద్వారా తండ్రి ఇప్పటి వరకు ప్రభ మాతో పలికిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములు ప్రభ. యథార్థత కలిగి ఉండాలి, కలిగి ఉన్న వారికి ఏం జరుగుతుందో ప్రభ మాకు తేటగా తెలియజేసినందుకు స్తోత్రములు. ప్రతి ఒక్కళ్ళ తండ్రి వచ్చిన ప్రతి ఒక్కరితో ప్రభ ఆ విధంగా వాక్య తీర్మానం చేసుకొని బలలో కూడా పాల్గొన్నారు తండ్రి నాయన. వారిని బట్టి మీకు ఎంతైనా స్తుతి స్తోత్రములు తండ్రి. ఇంకెవరైతే ప్రభ ఆ విధంగా తీర్మానం లేకుండా పాల్గొన్నారో వారితో మాట్లాడండి, గద్దించండి, సహాయం దయచేయండి. ఆ విధంగా తండ్రి వచ్చిన ప్రతి బిడ్డను ప్రభ పేరు పేరును ఆశీర్వదిస్తూ రండి. ఎవరు ఏ అవసరతలో ఉన్నారో, అక్కర్లో ఉన్నారో ప్రభ మాకైతే తెలియదు కానీ ప్రభ మీకు తెలుసు. వారి అవసరతను బట్టి అక్కర్ని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం, సహాయం దయచేయండి. ఇంకా తండ్రి వచ్చిన వారిలో ప్రభ ఎవరికైతే రక్షణ లేదో వారిని కూడా తండ్రి రక్షణ వైపు పురికొల్పి సహాయం దయచేయండి. ఆ విధంగా ప్రభ సండే స్కూల్ కూడా ప్రభ మరి చెప్పబడింది. అక్కడ కూడా తండ్రి పిల్లలకు ప్రభ మంచి జ్ఞానంతో వినిన వాక్యాన్ని ప్రభ వారు కూడా తండ్రి జ్ఞానంతో ఉంచుకున్నట్టుకు సహాయం దయచేయండి. ఆ విధంగా ప్రభ మా ముందున్న వార కార్యక్రమాల్లో ప్రభ సహాయం దయచేయండి. మరి సువార్త ప్రభ ప్రకటించబడుతుంది తండ్రి. ఎక్కడైతే అభ్యంతరాలు వస్తున్నాయో అక్కడే ప్రభ మీరు ముద్రించండి వాక్యాన్ని తండ్రి. ఎవరైతే అభ్యంతరం తెలిపినారో వారితో మాట్లాడండి, వారిని కూడా ప్రభ రక్షణ వైపు పురుకొల్పి మారు మనసు వైపు సహాయం దయచేయండి. ఆ విధంగా ఈ సమయంలో తండ్రి నీ ఇంటికి అర్పించిన కానుకలు ప్రభ ఇచ్చిన వారిని ప్రభ పదంతలు ముప్పదంతలు నూరంతలు తండ్రి ఫలించే విధంగా సహాయం దయచేసి కృప చూపండి తండ్రి. అవి మీ మహిమార్థంగా తండ్రి మీ పనులకు వాడబట్టకు సహాయం దయచేయండి. ఆ విధంగా ప్రభ మా ముందున్న ప్రతి పరిచర్యను ప్రభ మీరు ముద్రించండి తండ్రి నాయన. మరి నెక్స్ట్ డిసెంబర్ మాసం జరుగుతున్న జరగబోతుంది తండ్రి. ఆ విషయంలో ప్రభ యురిగా సువార్త ప్రకటించబడాలని ఒక తలంపు ఉన్నది. మీ చిత్తమైతే ప్రభ దాన్ని ముందుకు తీసుకెళ్ళటం సహాయం దయచేయండి. ఆ విధంగా ప్రభ ఎనీ ఏ అభ్యంతరం వచ్చినా ప్రభ మీరు ముందుగా ఉండి తండ్రి ఆ ప్రాంతాన్ని సరళం చేసి సహాయం దయచేసి కృప చూపండి. మీరెంత నమ్మదగిన దేవుడిగా ఉన్నందుకు స్తోత్రములు తెలియజేస్తూ మీ దాసుడు చేస్తున్న పరిచర్యను కూడా ప్రభ మరి ముద్రించండి తండ్రి. తండ్రి నాయన ఆత్మతో సత్యంతో బోధించి ఆ విధంగా ప్రభ కొత్త ఆత్మ రక్షించడం కూడా సహాయం దయచేసి కృప చూపమని మీరు ఎంత నమ్మదగిన దేవుడిగా ఉన్నందుకు స్తోత్రములు తెలియజేస్తూ యేసుక్రీస్తు పుణ్యనామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధ ఆత్మ యొక్క నిన్ను సహవాసమును కూడి చేరవచ్చిన మనందరికీ సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నడుపునుగాక. ఆమేన్.
దయ చూపించును కఠినుల ఎడల వికటము చూపును దయగలవా రేపై దయ చూపించు కఠినుల ఎడల వికటము చూపు గార్విష్ఠుల యొక్క గార్వముననచును విష్ఠుల యొక్క గార్వమున చును సర్వము నెరిగిన సర్వాధికారి సర్వము నెరిగి సర్వాధికారి యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా. ప్రైజ్ లార్డ్ అందరికీ. Praise lord. Praise lord.